ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ స్ఫూర్తి సమయస్పూర్తి. నడి ఎండాకాలం. సూర్యుడు అగ్నిగోళంలా ఉన్నాడు. నిప్పులు చెరిగిపోస్తున్నాడు. చెరువులు మడుగులు కాగి కాగి ఇంకిపోతున్నాయి. చూసారా, మడుగు ఎండిపోతోంది. ఈ కాసిన నీళ్లు కూడా ఇంకిపోతే ఇంకో చోటికి వెళ్ళటానికి కూడా సాధ్యం కాదు. కనుక ఎప్పుడూ ఇంక నీళ్లు గల మడుగుకు ఇప్పుడే తరలిపోదాం అన్నాడు దీర్ఘదర్శి. నీకన్నీ భయాలే, ఊరుకుందు. అంతగా నీళ్ళింకిపోతే అప్పుడు చూసుకుందాంలే, అప్పటికి ఏదో ఒక ఉపాయం తట్టకపోదు అన్నాడు ప్రాప్తకాలజ్ఞుడు. బాగా చెప్పావు, దీర్ఘదర్శి ఎప్పుడూ ఇంతే, ఊరికే కంగారు పడిపోతాడు అన్నాడు దీర్ఘసూత్రుడు. దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు ముగ్గురు స్నేహితులు. అరణ్యంలో ఉన్న ఆ మడుగులో ఎంతో కాలంగా కలిసిమెలిసి ఉంటున్న చేపలు. స్నేహితులు కదా అని హితవు చెప్పాడు దీర్ఘదర్శి. వినకపోతే తానేం చేస్తాడు? ఎండలు రాను రాను ముదురుతున్నాయి. ఇవాళ కాకపోతే రేపైనా ఈ మడుగు ఎండుతుంది. నీళ్ళింకితే జాలర్లు చేపల్ని బ్రతకనిస్తారా? అప్పటికప్పుడు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని తొక్కిసలాడే కంటే ముందే జాగ్రత్త పడటం మంచిది కదా అని దీర్ఘదర్శి దూరాలోచన చేశాడు. మిత్రులు ఒప్పుకోవటం లేదాయే. సరే అయితే మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఉండండి, నేను పోతున్నా అని ఆ చేప మెల్లమెల్లగా వెళ్ళి ఒక పెద్ద మడుగులో ప్రవేశించింది. మిగిలిన వాళ్ళిద్దరూ ఇదివరకు ఉన్న మడుగులోనే ఉన్నారు. దీర్ఘదర్శి చెప్పినట్లు కొన్నాళ్లకు ఆ మడుగులో నీళ్లు ఇంకిపోయాయి. చేపలు పట్టేవాళ్ళు వలలు చేత పట్టుకుని రానే వచ్చారు. అమ్మయ్యో, ఎంత ప్రమాదం వచ్చింది! ఈ జాలర్లు ఊతలతోనూ వలతోనే కాకుండా చేతులతో కూడా పట్టేస్తున్నారు, తాళ్లకి గుచ్చుతున్నారు. ఏం చేద్దాంరా మిత్రమా అంటూ ప్రాప్తకాలజ్ఞుడు ఏడుపు ముఖం పెట్టాడు. ఏమోరా, దీర్ఘదర్శి మాటలు విన్నాం కాదు మనం, నాకేం దిక్కుతోచటం లేదు అంటూ అటు ఇటు కంగారుగా ఎగిరెగిరి పడటం మొదలుపెట్టాడు దీర్ఘసూత్రుడు. ఈ చేప అలా ఎగరటం ఒక బెస్త చూడనే చూశాడు. దాన్ని రెండు చేతులతోనూ పట్టుకుని చంపి తాడుకు గుచ్చేశాడు. అది చూసి గుండె ఆగినంత పనయింది ప్రాప్తకాలజ్ఞుడికి. ఆలోచించి చివరకు ఒక ఉపాయం పన్నాడు. చేపలు గుచ్చిన తాడు దగ్గరకు మెల్లగా వెళ్ళి ఆ తాడును రెండు దవడలతోనూ కరిచి పట్టుకుని చచ్చినట్లే ఆ తాడుకు గుచ్చినట్లే పడున్నాడు. వేట పూర్తయ్యాక చేపలకున్న బురదనంతా కడగటానికని వాటిని జాలర్లు ఒక మంచినీళ్ల మడుగులో ముంచారు. అప్పుడు ప్రాప్తకాలజ్ఞుడు ఆ తాడు విడిచి నీళ్లలోకి జారుకున్నాడు. బ్రతుకు జీవుడా అనుకుని ఊపిరి పీల్చుకున్నాడు. కాబట్టి అటు దూరదృష్టి ఇటు సమయస్ఫూర్తి రెండూ లేనివాడు దీర్ఘసూత్రుల్లాగే ప్రాణం పోగొట్టుకుంటాడు. అప్పటికప్పుడు పథకం వేసుకుని నడిచేవాడు ప్రాప్తకాలజ్ఞుల్లాగే పరమ సంశయభరితమైన జీవితం గడుపుతాడు. రాబోయే వాటిని ముందే ఊహించి తగినట్టు జాగ్రత్త పడేవాడు దీర్ఘదర్శిలాగా సుఖపడతాడు. ఉత్తమ పురుషులు ఎప్పుడూ దూరదృష్టి కలవారై రాబోయే అపాయాలను ఉపాయంగా తప్పించుకునే విధానాలు ఊహిస్తూ ఉండాలని చెప్తూ నారద మహర్షి ధర్మరాజుకు ఈ కథ చెప్పాడు.
ఫ్రెండ్స్, ఈ కథలన్నీ మీకు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను. ఇంత మంచి కథలను మీ పిల్లలకు హాలిడేస్లో వినిపించే ప్రయత్నం చేయండి. ఈ భారతంలో చిన్న కథలు దాదాపు 100కు పైగా ఉన్నాయండి. చక్కగా చదివే శ్రమ లేకుండా మీ పిల్లలకు వినిపించండి. అలాగే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. Thank you.